మరి తలంతా భయంకరమైన ఆపరేషన్ చేసిన దగ్గర భయంకరమైన నొప్పితో చాలా ఇబ్బంది పడుతూ వచ్చాను. దయచేసి నా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. ఎంతో తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నాను అనారోగ్యంతో. కానీ నా ఆశ ఒకటే, నా కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు మరి దేవుని కొరకు కొంతైనా నాకు దేవుడిచ్చిన ఆయుష్ను, ఆరోగ్యాన్ని, సమయాన్ని దేవుని కొరకు కొంతైనా ఉపయోగించాలి. దేవుని పరిచర్యలో కొంతైనా, కొంతమందినైనా మరి దేవుని రాజ్యం కొరకు, దేవుని నిత్య రాజ్యం కొరకు వారసులుగా చేయాలన్నదే నా ఆశ. ఎందుకు అనంటే చాలామంది ఈ దినాల్లో చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న అనారోగ్యాలు, చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేసరికి మరి వెనుకంజ వేస్తూ తప్పిపోతున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఈ దినాన దేవుడు నన్ను బాగు చేయొచ్చు, కానీ ఏదో ఒక దినాన నాకు ఇంకొక అనారోగ్యం రాదా, లేదంటే మరణం రాదా? ఖచ్చితంగా వస్తుంది. ఈ శరీరం శాశ్వతమైనది కాదు. క్షణభంగిరమైన ఈ శరీరం కొరకు లోక సంబంధమైన వాటిని ఆశ చూపించి శత్రువైన సాతాను మనల్ని ఏదో ఒక విధంగా ఈ క్షణభంగురమైన సంతోషానికి మనల్ని దాసులుగా చేసి నిత్య రాజ్యానికి, దేవునితో కూడా ఉన్న సంతోషానికి దూరం చేయడానికి వాడు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి దయచేసి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా మరి ఎలాంటి పరిస్థితులు, ఎన్నో సమస్యలు ఉండొచ్చు, ఎంతో అనారోగ్యం ఉండొచ్చు, ఎంతో ఆర్థిక ఇబ్బంది ఉండొచ్చు, హృదయంలో నెమ్మది లేక జీవిస్తూ ఉండొచ్చు, ఇంట్లో కుటుంబంలో సమాధానం లేక నెమ్మది లేక జీవిస్తూ ఉండొచ్చు. కానీ ఇది శాశ్వతమైన జీవితం కాదు. కొంతకాలం వరకే ఈ జీవితము. కానీ స్థిరమైన శాశ్వతమైన జీవితం కొరకు, శాశ్వతమైన సంతోషం కొరకు నీవు నేను సిద్ధపడుతూ ఉన్నామా, లేకపోతే క్షణభంగురమైన సంతోషాన్ని ఆశించి తిరిగి లోక సంబంధమైన జీవితాన్ని జీవించడానికి ఇష్టపడుతూ ఉన్నామా? ఒక్కసారి ఆలోచించండి. దయచేసి నా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి, నా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. ఓకేనా? Praise the Lord.